హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో వరల్డ్ ఫేమస్ తాపేశ్వరం మడత కాజా. మడత కాజా అంటే మనం అందరం చేస్తాము. తాపేశ్వరం ఏంటంటే ఫేమస్ అయింది కాబట్టి ఇంతే, ఇంకా వాళ్ళు చేసిన ఇదే ప్రాసెస్ అనుకుంటారు. కానీ తాపేశ్వరం మడత కాజా టోటల్ డిఫరెంట్ అండి ప్రాసెస్. ఒక కాజాని నూట ఇరవై రూపాయలు అమ్ముతున్నారంటే దాని వెనక వాళ్ళ కష్టం కానీ వాళ్ళ ప్రాసెస్ ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. మరి ఒక కాజాని నూట ఇరవై పెట్టి కొనే బదులు మూడు వందలు ఖర్చు పెట్టి మన ఇంట్లో చేసుకుంటే ముప్పై నుంచి ముప్పై ఐదు కాజాలు దాకా వస్తాయి. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని కనుక ఎక్కడైనా స్కిప్ చేస్తే మీకు అస్సలు అర్థం అవ్వదండి ప్రాసెస్. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి రెసిపీ చేసేద్దాం. తాపేశ్వరం మడత కాజా చేయటానికి ముందుగా ఒక బేసిన్ తీసుకొని అందులో ఒక కేజీ మైదా పిండి, ఇప్పుడు ఇందులో చిటికెడు ఉప్పు. మనం కేజీ మైదా పిండి తీసుకున్నాం కదా, వంద గ్రాములు ఆయిల్, కుకింగ్ ఆయిలేనండి. ఇప్పుడు ఈ ఆయిల్ని పిండి మొత్తం అబ్జర్వ్ చేసుకునేంత వరకు ఐదు నిమిషాలు కలుపుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా ఐదు నిమిషాలు పిండిని కలిపిన తర్వాత పిండిని ఇలా గుప్పిట్లోకి తీసుకొని ముద్ద చేస్తే మనకు ముద్ద కట్టాలి. అప్పుడే పిండి ఆయిల్ని పూర్తిగా అబ్జర్వ్ చేసుకుందని లెక్క. ఇప్పుడు కేజీ పిండి తీసుకున్నాం కదా, ఈ కేజీ పిండికి పావు లీటర్ నీళ్లు మాత్రమే పోసుకొని కలుపుకోవాలి. తాపేశ్వరం కాజాకి మామూలు కాజాలాగా కాకుండా పిండిని చాలా గట్టిగా కలుపుకోవాలి. ఒక కేజీకి పావు లీటర్ వాటర్ మాత్రమే పోసుకోవాలి. మనం పావు లీటర్ నీళ్లు తీసుకున్నాం కదా, అవి ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిని ఒక ఇరవై నిమిషాల పాటు అరచేయి ఆనిస్తూ బాగా కలుపుకోవాలి.
ఈ తాపేశ్వరం కాజాకి మనం పిండి కలిపే దాంట్లో ఈ ఇలాగా మర్దన చేసుకునే దాంట్లోనే ఉంటుందండి విషయం అంతా. మీరు ఎంత బాగా పిండిని ఇలా మర్దన చేస్తారో అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా ఇరవై నిమిషాలు ఇలా అరచేయి నానించి కలుపుతూనే ఉండాలి పిండిని. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పిండిని పక్క పెట్టేసి పాకం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని మనం కేజీ పిండి తీసుకున్నాం కదా, ఇప్పుడు పాకానికి రెండు కిలో పంచదార, ఇప్పుడు ముప్పావు లీటర్ వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఈ పంచదారని లేత తీగ పాకం పట్టుకుందాం. చూసారు కదండి, మనకు లేత తీగ పాకం వచ్చింది. ఇప్పుడు ఇందులో ఒక అరించి పటిక వేసుకుందాం. ఈ పటిక వేయటం వల్ల లాభం ఏంటంటే మనకు పాకం అన్నది గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకుందాం. పాకం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిండిని రేకు రుద్దుకుందాం. ఇప్పుడు పొడి పిండి జల్లుకోవాలి. కొద్దిగా ఎక్కువే జల్లుకోవాలండి, ఎందుకంటే పేపర్ అంత పల్చగా రుద్దుకోవాలి తాపేశ్వరం మడత కాజా అంటే. ఇలాగా ఒక నాలుగు అడుగుల టేబుల్ ఉంటే కనుక మీకు సరిపోతుంది. వాళ్ళ దగ్గర అంటే మిషన్ ఉంటుందండి, ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా రుద్దుకుంటారు. మనం వాళ్ళలా పల్చగా రుద్దాలంటే ఇలా హెవీ సైజు కర్ర తీసుకుంటే మనం చేసుకోవటానికి సులువుగా ఉంటుంది. మనం ఈ పిండిని ఇలా తిప్పుకుంటూ రోల్ చేసుకుంటే నాలుగు అంచులు సమానంగా వస్తుంది రేకు. చూసారు కదండి, ఇలా పల్చగా నొక్కోవాలి రేకుని. ఇప్పుడు కొద్దిగా పొడిపిండి చల్లుకొని రోల్ చేసుకుందాం. తాపేశ్వరం మడత కాజాకి ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఏమి రాయాల్సిన అవసరం లేదండి. ఇలా కొద్దిగా పొడిపిండి చల్లుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు రేకుని రోల్ చేసుకుందాం. మనకు చుట్టేటప్పుడు లూజ్ అనేది రాకుండా జాగ్రత్తగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ చివరి అంచుకి కొద్దిగా వాటర్తో తడి చేసుకుందాం. ఇలా తడుపుకున్నాం కదా, ఇప్పుడు క్లోజ్ చేసేద్దాం. ఇప్పుడు ఇలా రోల్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కట్ చేసుకుందాం. అరించు మందంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, దీన్ని అరచేత్తో ఇలా ప్రెస్ చేసి పూరి కర్రతో ఇలా ఒత్తుకోవాలి. చూసారు కదా, అన్నీ ఇలాగే ఒత్తుకుందాం. చూసారు కదండి, దీన్ని ఊడదీస్తే మన రేకు ఎంత వస్తుందో చూడండి. ఇదండి తాపేశ్వరం కాజా అంటే ఇలా రావాలి, దారంలాగా ఇలాగా మీటర్ ఉండాలి. కరెక్ట్గా మీటర్ ఉందండి చూడండి. మొత్తం ఇలా నొక్కుకున్నాం కదండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైందండి. ఆయిల్ని మీడియంగానే వేడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు కాజాలన్నిటినీ వదులుకుందాం. కాజాలన్నీ ఇలా పైకి వచ్చాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ మన కాజాలన్నీ మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ఆయిల్ హీట్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా చల్లటి ఆయిల్ వేసుకుందాం. ఈ స్టేజ్లో కొద్దిగా చల్లటి నూనె పోసుకుంటే మనకు హీట్ అనేది కంట్రోల్ అవుతుంది. ఈ కాజాని కలుపుతూనే ఉండాలండి. అలా కలుపుతూ ఉన్నప్పుడే ఈ ఆయిల్ అనేది ఆ మధ్యలో పొరల్లోకి చివరికంటా వెళ్ళి కాజాలన్నీ లోపలి వరకు చక్కగా ఫ్రై అవుతాయి. అప్పుడే మనకు ఆ క్రిస్పీనెస్ అనేది వస్తుంది. తాపేశ్వరం మడత కాజా స్పెషల్ ఇదేనండి.
వాళ్ళు ఇందులో డాల్డా కానీ, వంట సోడా కానీ, బేకింగ్ పౌడర్ కానీ, నెయ్యి కానీ ఇలాంటివి ఏవి వేయరండి. వాళ్ళ కాజా అంతా ఈ ప్రాసెస్లోనే ఉంటుంది. చూసారా ఎలా పొరలు పొరలు విచ్చుకున్నాయో. మనం కాజాలు వేపుకునేసరికి కొద్దిగా చల్లబడిందండి పాకము. ఈ ఇప్పుడు మనం కొద్దిగా వీటిని వేడి చేసుకుందాం. మనం గోరువెచ్చగా ఉండాలండి పాకం. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచి పౌడర్ కూడా వేసుకుందాం. కాజాలు అయితే మంచి బంగారు వర్ణం వచ్చాయండి, చూశారు కదా. ఇప్పుడు తీసి పాకంలో వేసుకుందాం. కాజాల్ని పాకంలో వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదండి, ఒక్క నిమిషం పాటు మాత్రమే ఉంచాలి. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. మనం ఒక నిమిషం కన్నా ఎక్కువ పాకంలో ఉంచకూడదు కాజాల్ని, ఉంచితే మెత్తబడిపోతాయి. ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఒక్క నిమిషం కన్నా అర నిమిషం ఎక్కువ ఉన్నా కూడా క్రిస్పీగా ఉండవు కాజాలు. చూశారు కదండి, కాజాలు అయితే మెరిసిపోతున్నాయండి. మొత్తం ఇలానే చేసుకుందాం.
ఆహా, నోరూరించే తాపేశ్వరం కాజా టేస్ట్ చేద్దాం. కారాలి లోపల నుంచి చూసారా ఎలా కారుతుందో. లోపల కూడా అసలు ఎక్కడ కూడా వైట్ లేదు, అంత క్రిస్పీ లోపలికంటూ కాలింది. ఇదేనండి తాపేశ్వరం కాజా స్పెషల్, అందుకే దీని ఇంత ఫేమస్. నేనేదో వీడియో చేశానని కాదు, మామూలుగా మనం చేసే కాజాకి ఈ కాజాకి హండ్రెడ్ పర్సెంట్ డిఫరెంటేనండి. అంత బాగుందండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నిజంగా ఆస్వాదించాలండి కాజాని.